Bigg Boss హౌస్లో అందరూ ఎదురు చూస్తున్న వీకెండ్ వచ్చేసింది. ఇక సండే ఎపిసోడ్లో నాగార్జున పృథ్వీరాజ్ ఎలిమినేట్ అంటూ అనౌన్స్ చేయడం జరిగింది. ఇక పృథ్వీరాజ్ స్టేజ్ పైకి అడుగు పెట్టాక చాలా ఎమోషనల్ అవుతూ కనిపించేశారు హౌస్ మేట్స్ అంతా. ముఖ్యంగా విష్ణుప్రియ అని చెప్పుకోవచ్చు. తన ఆట ఇప్పటివరకు పృథ్వీతో మంచి యాంగిల్లో వెళ్తుందని ఊహిస్తూ వచ్చింది. కానీ తనకన్నా ముందే పృథ్వీ ఎలిమినేట్ అవడం తనకి ఎంతగానో షాక్ని గురి చేస్తూ కనిపించేసింది. గోల్డెన్ టికెట్ని గౌతమ్, నిఖిల్, రోహిణిలు సంపాదించుకోవడంతో మరొక వైపు టికెట్ టు ఫినాలి రేస్ని అవినాష్ దక్కించేసుకున్నాడు. ఇలా మొత్తానికి నాలుగు మంది అయితే టాప్ ఫైవ్లోకి ఆల్రెడీ సిద్ధమైపోయారు. ఇంకా ఇద్దరు కంటెస్టెంట్స్ ప్రేరణ, నిఖిల్ వస్తారా లేదంటే ఇద్దరిలో ఎవరు ఎలిమినేట్ అవుతారు అనేది చూడాల్సి ఉంది. మరికొన్ని రోజుల్లో అయితే టాప్ ఫైవ్లోకి వచ్చే కంటెస్టెంట్స్లో విష్ణుప్రియ ఉంటుందా లేదా అని కన్ఫ్యూజన్లో ఉంటే మన పృథ్వీరాజ్ మాత్రం హౌస్ నుండి వెళ్ళిపోతూ విష్ణుకి చాలా స్ట్రాంగ్గా ఉండాలని, నువ్వు ఖచ్చితంగా టాప్ టూలో అయినా ఉండాల్సిందే అంటూ కూడా ప్రామిస్ చేయమని అడుగుతూ వచ్చాడు. కానీ విష్ణు మాత్రం చాలా మౌనంగా ఉండిపోయింది. ఎందుకంటే పృథ్వీ వెళ్ళిపోవడంతో తన కాన్ఫిడెన్స్ పూర్తిగా తగ్గిపోయింది.